పొట్టి ప్రపంచ కప్లో టీమిండియా లాగే ఆస్ట్రేలియా కూడా అదరగొట్టేస్తుంది. గ్రూప్ స్టేజ్లో వరుస విజయాలతో రఫాడిస్తున్న కంగారులు సూపర్ 8 స్టేజ్ను కూడా అంతే సక్సెస్ఫుల్గా స్టార్ట్ చేసేశారు. అయితే బంగ్లాదేశ్తో ఈ రోజు జరిగిన, అంటే నిన్న జరిగిన సూపర్ 4లో శుక్రవారం జరిగిన మ్యాచ్లో ఆస్ట్రేలియా జట్టు 28 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. బంగ్లాను 140 పరుగులకి కట్టడి చేసిన ఆసీస్ ఆ తర్వాత 100 పరుగులతో ఉందన్నమాట 11.2 ఓవర్లకు. ఇక ఆ సమయంలో మ్యాచ్ వర్షం అంతరాయం కలిగించింది. దీంతో ఆస్ట్రేలియాను విజేతగా ప్రకటించేశారు ఎంపైర్. డక్వర్త్ లూయిస్ పద్ధతి ప్రకారం 28 పరుగుల తేడాతో పాట్ కమిన్స్ సేన విజయం సాధించేసింది. అయితే ఇప్పుడు భారత జట్టుకు చాలా పెద్ద కలిసి వచ్చే విషయం అని చెప్పాలి. ఎందుకనంటే పాట్ కమ్మిన్స్ హ్యాట్రిక్ తన బౌలింగ్తో హ్యాట్రిక్ వికెట్లను పడగొట్టాడు. ఇది భారత జట్టుని వరల్డ్ కప్ కొట్టే సెంటిమెంట్కి దారితీస్తుందా అంటే అవునని చెప్పుకోవాలి. అసలు పాట్ కమిన్స్ హ్యాట్రిక్ వికెట్స్ తీస్తే అది భారత జట్టు కప్పు కొట్టడానికి ఏ రకంగా సంబంధం అని మీరు అడగొచ్చు. అదేంటి అంటే 18వ ఓవర్లో వరుస బంతుల్లో ముగ్గురిని వెనక్కి పంపిన పాట్ కమిన్స్ ఓవరాల్గా T20 world cup హిస్టరీలో ఇది ఏడోది అయినప్పటికీ ఆస్ట్రేలియా తరఫున మెగా టోర్నీలో హ్యాట్రిక్ తీసిన రెండో బౌలర్గా కమిన్స్ రికార్డ్ క్రియేట్ చేశాడు. అంతకు మునుపు 2007లో T20 ప్రపంచ కప్లో బ్రెట్లీ హ్యాట్రిక్ తీశాడు. కమిన్స్ హ్యాట్రిక్ తీయడం, మ్యాచ్లో గ్రౌండ్ విక్టరీ కొట్టడంతో కంగారు జట్టు సంతోషంలో మునిగిపోయింది. ఇక ఇది భారత జట్టు ఫ్యాన్స్ ఎందుకంటే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. T20 world cup starting ఎడిషన్లో అంటే 2007లో కూడా ఇందాక చెప్పుకున్నట్టుగా బ్రెట్లీ హ్యాట్రిక్ తీశాడు. ఆ ఏడాది టీమిండియా టైటిల్ గెలిచింది. ఇప్పుడు రెండో మారు కంగారు బౌలర్ హ్యాట్రిక్ తీయడంతో ఇదే సెంటిమెంట్ రిపీట్ అవుతుందని భారత అభిమానులు భావిస్తున్నారు. అప్పుడు బ్రెట్లీ, ఇప్పుడు కమిన్స్ ఇద్దరు బంగ్లాదేశ్ మీదే హ్యాట్రిక్ విజయాలు సాధించడం కూడా వారి నమ్మకానికి బలం చేకూరింది. క్రికెట్లో సెంటిమెంట్స్ ఎక్కువ అనేది మనకు తెలిసిందే. ఫ్యాన్స్ వీటిని బాగా నమ్ముతారు కూడా. అలాంటి వాళ్ళు తాజా హ్యాట్రిక్ గురించి తెలిసి భారత్దే కప్పు అని బల్లగుద్ది చెప్తున్నారు. ఈసారి రోహిత్ సేనదే టైటిల్ అని చెప్పడానికి అనేక విషయాలు కలిసి వస్తున్నారని కామెంట్స్ చేస్తూ ట్విట్టర్లో ట్రెండింగ్ కూడా చేసేస్తున్నారు.